ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలించి వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారి గోచార ఫలాలు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి జూలై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఇవి ఈ ఇంగ్లీష్ ఆంగ్ల సంవత్సరానికి సంబంధించిన గోచార ఫలాలే. ఇవి మళ్ళీ మీకు ఉగాది నుంచి ప్రత్యేకంగా ఉగాది సంవత్సర తెలుగు పంచాంగం ప్రకారం ఫలితాలు ఉంటాయి. అయితే ఈ ఫలితాలు ఈ సంవత్సరం తెలుగు ప్రకారం ఆలోచిస్తే మే తర్వాత ఫలితాలు ఎలా ఉంటాయో అవి ఇక్కడ ఈ ఆంగ్ల సంవత్సరంలో కూడా ఉంటాయి, అవే తెలుగు సంవత్సరంలో కూడా ఉంటాయి. కానీ అంతకంటే ముందు ఉగాది ప్రారంభం కంటే ముందు ఉండే జనవరి వస్తుంది కాబట్టి ఈ జనవరి నుంచి మే వరకు ఉండే ఫలితాలు కొంత భేదం కనిపిస్తుంటుంది. ఇకపోతే ఈ మేషరాశిలో జన్మించిన వారు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం వాళ్ళు ఉంటారు. అశ్విని నక్షత్రం వాళ్లకు నాలుగు పాదాలు చూచే చోళ. అలాగే భరణి నక్షత్రం వాళ్లకు లీలు, లేలో. కృత్తిక ఒకటో పాదానికి ఆ అనే అక్షరంతో ప్రారంభమవుతాయి. ఈ పేర్లు ఉండే వాళ్ళు కూడా ఈ ఫలితాలు చూసుకోవచ్చు. ఈ సంవత్సరం గురు, శని, రాహుకేతుల గోచార స్థితి ముందు వివరిస్తున్నాను. తర్వాత ఈ సంవత్సరం థర్టీ ఫస్ట్ మే నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ నుంచి అనగా ఈ సంవత్సరము ఆంగ్ల సంవత్సరం ప్రారంభమైన తర్వాత రెండు నెలల తర్వాత మీకు ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఇదొక ప్రత్యేకమైన మార్పు జరుగుతుంది, అది గమనించాలి. ఇక ఈ సంవత్సరం గురువు గురువు గురించి పరిశీలిస్తే గురువు మే ఎనిమిది వరకు వృషభ రాశిలో సంచారం ఉంటుంది. అంటే మేషరాశి వాళ్ళకి గురుబలం మే ఎనిమిది వరకు ఉందన్నమాట. తర్వాత మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు మిథున రాశిలో సంచారము మూడో స్థానంలో. ఆ తర్వాత నవంబర్ పదకొండు నుంచి వరకు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది. ఈ మధ్యలో గురు గ్రహం పదకొండు నవంబర్ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉంటాడు. అయితే వక్రగతిలో తిరిగి పదహారు నవంబర్ను వక్రగతిలోనే ఉండి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. వక్రంలో ఈ సంవత్సరం అంతా కూడా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా వక్రగతిలోనే మిథున రాశిలో సంచారం ఉంటుంది. కాబట్టి ఎక్కువ కాలం మి మిథున కర్కాటక రాశులలో సంచారం ఉంటుంది. దాంట్లో ఎక్కువ కాలం వక్రగతి కూడా ఉంటుంది.
ఇకపోతే డిసెంబర్ వరకు కూడా వక్రగతిలో ఉంటాడు కాబట్టి మీనరాశిలోనే ఉంటాడు. తర్వాత మా వచ్చే సంవత్సరం పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు వక్రగతి ఉంటుంది. తర్వాత త్యాగం అవుతుంది మార్చి ఇరవై ఆరు తర్వాత, మార్చి రెండు వేల ఇరవై ఆరు తర్వాత. గురుగ్రహం వక్రస్థితి ఉన్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. అన్ని రాశుల వారికి కూడా సుమారుగా. ఒకవేళ ఎవరికైతే జాతకంలో గురువు వక్రంలో ఉంటాడో వారికి మాత్రం కొంత అనుకూల పరిస్థితులు, దర్శన అలాంటి వారికి దశ గురు మహాదశ నడిచినా కూడా అనుకూల పరిస్థితులే ఉంటాయి. ఆ విషయాన్ని గమనించాలి. గురుగ్రహ శాంతులు మిగతా వారంతా కూడా గురుగ్రహానికి శాంతులు చేసుకోవడం కానీ, రెమెడీల ప్రకారం కానీ, ఏమైనా స్తోత్రాలు పారాయణ చేసుకోవడం కానీ, గురువులను గౌరవించడం కానీ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రులకు సలహాలు తీసుకోవాలి తప్పకుండా. ఇక శని గోచారాన్ని పరిశీలిస్తే శనిగ్రహం పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో సంచారం నడుస్తుంది. తర్వాత పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది అక్టోబర్ వరకు మీనరాశిలోకి వచ్చి ప్రవేశిస్తాడు. కాబట్టి పదహారు ఏప్రిల్ తర్వాత కుంభరాశి వారికి మూడో దశ స్టార్ట్ అవుతుంది. ఇక ఎనిమిది జూలై నుంచి పది అక్టోబర్ వరకు మీనరాశిలో వక్రగతిలో సంచారం ఉంటుంది. ఎనిమిది జూలై నుంచి పది అక్టోబర్ వరకు. తర్వాత అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు కుంభరాశిలో మళ్ళీ ఈ మీనరాశిలో ఉన్నప్పటికీ కుంభరాశిలో వక్ర స్థితిలో ఉంటాడు, కుంభరాశి ఫలితాలు ఇస్తాడు. ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మీనరాశిలో సంచారం మళ్ళీ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మీన రాశుల్లో ఫలితాలు ఇస్తాడు, మూడు రాశుల ఫలితాలు ఇస్తాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళు సాడేసాతి రెండో స్థా అది పూర్తయిందని అనుకోవడానికి లేదు. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ప్రారంభమైనా కూడా మళ్ళీ వెనుక ద్వాదశ రాశి ఫలితాలే వస్తుంటాయి. కావున ఈ ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా శనిగ్రహం అనుకూల ప్రతికూల మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ప్రతి రాశి వారు మేషరాశే కాకుండా పన్నెండు రాశుల వారు కూడా శనిదోష పరిహారాలు పాటిస్తే కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శనిగ్రహ స్తోత్రాలు పారాయణ చేసుకోవడం కానీ చేసుకోవడం మంచిది, రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది. ఇలా తర్వాత ఈ వీడియో చివరిలో ఎలాంటి ఈ శాంతులు చేసుకోవాలనే విషయాన్ని ఇక్కడ వివరిస్తాను. ఇకపోతే రాహుకేతుల సంచారాన్ని పరిశీలిస్తే రాహుకేతులు పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలోను మరియు కేతు సింహరాశి, రాహు పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలోకి వస్తాడు ఎరకు. అలాగే కేతు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ఈ సంవత్సరం జరిగే మార్పులు. ఈ సంవత్సరం సుమారుగా పెద్ద గ్రహాలైన శని, గురు, రాహు, కేతు నాలుగు గ్రహాలు కూడా మార్పు చెందుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా ఏదో ఒక రకమైన మార్పు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా విధమైన మార్పులు చేర్పులు జరుగుతాయి. లాభాలు నష్టాలు మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అనేది గమనించాల్సిన విషయం. ఇక మేషరాశి వారి ఫలితాలను పరిశీలిస్తే మేషరాశి వారికి ఈ సంవత్సరం రెండో స్థానంలో, మూడో స్థానంలో గురువు, ఏ స్థానంలో పన్నెండో స్థానంలో శని, ఏ లాభ అంటే పన్నెండో స్థానము పదకొండో స్థానము అంటే మీన కుంభాలు అవుతాయి. రాహు ఇంకా కేతు ఏమో పంచము షష్టము అంటే సింహము కన్యారాశుల్లో కేతు సంచారము చాలా నిర్దిష్టమైన చాలా పెద్ద పెద్ద మార్పులతో ఫలితాలు సూచిస్తున్నాయి. ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది మే రాశి మేషరాశి వారికి. ఇక ఆరోగ్యము ఆదాయ విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు చాలా అవసరం ఉంటుంది. దురా దు దుబారా ఖర్చులు పెట్టకుండా ఉండడం మంచిది. అవసరమైనంతవరకే ఖర్చులు పెట్టడంలో చాలా అవసరం. పెద్ద పెట్టుబడులకు దూరంగా ఉండండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు. ఉన్న వ్యాపారాన్నే సజావుగా నడుపుకుంటే సరిపోతుంది. అలాగే ఉద్యోగస్తులకు సూచన ఏంటంటే ఉద్యోగాలు మారవద్దు. ఒకవేళ మారితే ఏదన్నా చేయదలుచుకుంటే మీరు థర్టీ ఫస్ట్ మార్చ్ మార్చి లోపల శని మారేలోగా చేయండి, లేదా గురువు మారేలోగన్నా కొంత ప్రయత్నం చేస్తే ఆ తర్వాత మాత్రం చేయకపోకుండా ఉండడము, ఉన్న ఉద్యోగంలోనే చేసుకోవడము, అక్కడ మనకు గౌరవం ఉన్నా లేకపోయినా, మనకు ఇబ్బందులు ఉన్నా కష్టం ఉన్నా కూడా కొంత సర్దుకుంటూ పోవడం, లేకపోతే ఉన్న ఉద్యోగం పోగొట్టుకొని తర్వాత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. విద్యార్థులకు కూడా కొంత గడ్డు కాలమే. ఈ సంవత్సరం ఫలితాలు బాగానే వస్తాయి. కష్టపడితే ఫలితాలు బాగా వస్తాయి. కానీ కొద్దిగా అనవసరమైన దురలవాట్లు స్నేహాలు చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ సంవత్సరం ఎక్కువ మిశ్రమ ఫలితాలు ఉంటాయి కాబట్టి అనుకూల ఫలితాలు ఎక్కువగా అందుకోవాలంటే శని, గురు, రాహుకేతు నాలుగు గ్రహాల యొక్క ఆరాధన చేయడం చాలా అవసరం. మీరు ఇంతకుముందు చేసిన విచ్చలవిడిగా చేసిన, ఎందుకంటే గురుబలం ఉంది, శని బలం ఉంది కాబట్టి విచ్చలవిడిగా చేసినా మీకు నడిచిపోయింది. కానీ ఇప్పుడు నడవదు. కాబట్టి ఇంతకుముందు చేసిన పొరపాట్లు ఇప్పుడు చేయకుండా మీ ప్రవర్తనను క్రమశిక్షణతో జీవితాన్ని మార్చుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఇక మేషరాశి వారికి మేషరాశి వారికి ఈ సంవత్సరం ఇక విదేశీ విద్యా విశ్వవిద్యాలయాల కొరకు ఎవరైతే ప్రయత్నిస్తారో వారికి విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. జన్మ శని వస్త ఎల్ నాట్ శనిలో ఏ శని వస్తున్నాడు కాబట్టి ఎల్ నాట్ శనిలో ఇంటికి దూరంగా పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయాల్లో ప్రవేశిస్తే వారికి భవిష్యత్తు బాగుంటుంది. మీ మాటలో విలువ ఉంటుంది, మంచి ఫలితాలు ఉంటాయి. మీ చాతుర్యంతో మీ గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. మొండి సమస్యలు, బంధుమిత్రుల సమస్యలు చికాకరిస్తుంటాయి, ఉన్నాయి కొన్ని.
అధికారము గౌరవము కలిగిన ఉద్యోగం లభిస్తుంది. మీకన్నా తక్కువ స్థాయి వారిని మాత్రం గౌరవించండి, లేకపోతే వాళ్ళ అవసరాలు ఎప్పుడూ మనకు ఉంటాయి, వాళ్ళు మన అవసరాలకు ఉపయోగపడుతుంటారు. చిన్న స్థాయి వాళ్ళని ఎప్పుడు గౌరవించడం మంచిది. అలా చేయడం వల్ల కూడా శని మీకు మంచి ఫలితాలనే ఇస్తాడు. శని సంతోషపడతాడు. ధనం అనవసరంగా ఖర్చు చేయవద్దు. స్థిరాస్తులు అమ్మినా మరికొన్ని స్థిరాస్తులు కొంటారు. ఉద్యోగపరంగా అవసరమైతే తప్ప ఆస్తులు అమ్ముకోవడం చేయడం, వ్యాపారాలు చేయకపోవడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు. ఉద్యోగపరంగా కొంత చికాకులు ఉంటాయి, తప్పదు. కాబట్టి మీ అధికారులను వారి మాట వినండి. మీకు ఒత్తిడి ఉన్నా సరే మీరు మనసులో మౌనంగా ఉండి మీ పని మీరు చేసుకోండి, బాధ్యతగా చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ప్రతి విషయంలోనూ శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవడానికి ప్రయత్నించండి. అధికారులతో సంయమనం పాటించి. ఇక కార్మిక వర్గానికి శ్రమ అధికమవుతుంది, గౌరవ మర్యాదలు తగ్గుతాయి, మనక్లేశం ఏర్పడుతుంది. అధికారులు ఇబ్బంది ఏదో అనరాని మాటలు మనం సరిగా పనిచేయకపోతే వాడు అనరాని మాటల వల్ల మన మనసు బాధపడుతుంది. కాబట్టి మన వృత్తిని మనం చాలా డెడికేటెడ్గా చేయడం వల్ల మనకి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆపద సమయంలో ఆదుకుంటాం అనుకున్న వారు సమయానికి ఆదుకోకుండా ఉంటారు. కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో శని భగవాన్ యొక్క స్థానాన్ని ఎలా ఉన్నాడు, జాతకంలో నీచలో ఉన్నాడా, బాధక స్థానంలో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో ఉన్నాడా చూసుకొని దాన్ని బట్టి మీరు చేసి శనికి సంబంధించిన ఏలినాటి శని వచ్చినప్పుడు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి అట్లాంటి వరకు. లేదా శని యోగకారకుడై మూల త్రికోణంలో ఉన్న, ఉచ్చలో ఉన్న, మిత్రక్షేత్రంలో ఉన్నా కూడా ఇబ్బందులు తక్కువగా కనిపిస్తాయి. కొందరికి సాడిసాతి నడుస్తున్నా కూడా వారికి సాడిసాతి ఆయన అనుభవం ఉండదు. మాకేం కాలేదు, ఏడున్న సంవత్సరంలో చాలా బాగానే ఉంది అంటే వారికి యోగకారకుడై ఉంటాడు. తులాలగ్నానికి చతుర్థ పంచమ యోగకారకుడై ఉంటాడు. లేకుంటే లగ్నంలో ఉచ్చలో ఉంటాడు, మిత్రక్షేత్రంలో ఉండొచ్చు. అట్లా ఉండడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలా కాకుండా ఈ శని భగవానుడు శత్రుక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాలు స్వక్షేత్రాలు కాకుండా మిత్ర శత్రుక్షేత్రాల్లో ఉండడం, నీచలో ఉండడం వల్ల మనిషి చాలా జీవితంలో కష్టపడాల్సి వస్తుంది, శ్రమ పడాల్సి వస్తుంది. కొందరికి లగ్నంలో శని ఉంటాడు, ఉన్నది శత్రుక్షేత్రం అవుతుంది. చాలా కష్టపడితే కానీ జీవితంలో పైకి రాలేరు. అలాంటి వాళ్ళంతా కూడా జాతకాలను వ్యక్తిగత జాతకాలను పరిశీలించుకొని దాన్ని బట్టి వీరు ఈ శాంతులు చేసుకోవడము, ఆ జప జపాలు చేసుకోవడము. అలాగే ముఖ్యంగా శని భగవానుడు చిన్న మనకంటే తక్కువ స్థాయి వాళ్ళని గౌరవించాలంటాడు, మన శరీరాన్ని శ్రమ పెట్టాలంటాడు. మెడిటేషన్, యోగా చేయడము, మనకంటే తక్కువ స్థాయిలను గౌరవించడం, వాళ్లకు విలువ ఇవ్వడము, వాళ్ళతో మర్యాదగా ప్రవర్తించడం వల్ల ఆయన యొక్క అనుగ్రహం తప్పకుండా ప్రతి ఒక్కరికి లభిస్తుంది. దానివల్ల మనం చేస్తూ వృద్ధిలోకి వస్తాము, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఏడు ఏళ్ళనాటి శని ఉన్నప్పుడు దశ కాబట్టి శనికృత శనికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేసుకోవడము కాక నవగ్రహాల వద్ద స్తోత్రాలు పఠించడమే కాకుండా నవ నీలాంజన సమభాషం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తండ సంభుతం తం నమాశ్రేష అనే స్తోత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. ఏ శ్లోకమైనా సరే చేసుకుంటే మంచి ఫలితాలు ఇస్తాయి. ఓన్లీ స్తోత్రాలు జపం చేసుకుంటాను, నేను నవగ్రహాలు వెళ్ళి నూనె పోసొస్తాను అయిపోయింది అని అవతల వాళ్ళని అగౌరవపరచడము, వాళ్ళ గౌరవం ఇవ్వకపోవడము, మనం పని చేసే చోట పని చేయకపోవడము, పని ఎగ్గొట్టడము, సమయపాలన మెయింటైన్ చేయకపోవడం, ఇవన్నీ కూడా శనికి నచ్చవు. బద్ధకంగా లేవడము, ఉదయమే ఉదయం లేవకుండా ఏడు ఎనిమిది గంటలకు లేవడము, లేటుగా లేవడము, లేటుగా ఆఫీస్కి వెళ్ళడము, ఆఫీస్లో పని సరిగ్గా చేయకపోవడం, ఇలాంటివన్నీ కూడా శని భగవానికి నచ్చవు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కష్టపడతారో, ఇప్పుడు మీరు చాలామందిని రాజకీయ నాయకులను చూసింటారు జీవితంలో, ఎంతోమంది సమయపాలన మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యము. టైం ప్రకారం ఆఫీస్కి వెళ్ళడం, టైం ప్రకారం పనులు చేసుకోవడం, పద్ధతి ప్రకారం జీవితాన్ని గడపడము, అంతకంటే చిన్న వాళ్ళని గౌరవించడము. చూస్తే మనం పెద్ద పెద్ద మిలియనీర్స్ని కూడా చూస్తుంటాము. ఈ మధ్యలో ఒక అతను టాటా చనిపోయాడు. ఆయన తనకంటే చిన్న స్థాయి వాళ్ళకందరికీ ఆస్తులు పంచిపెట్టిపోయాడు. అలాగే చాలామంది ఉంటారు. మైక్రోసాఫ్ట్ అధిపతి కూడా ఉన్నాడు. ఆయన కూడా ఎంతో మందికి సహాయం చేశాడు. అట్లాగా చేయడం వల్ల శని భగవానుడు సంతోషించి మనకు ఒకటి ఒక రూపాయి మనం ఖర్చు పెడితే పది రూపాయలు ఇస్తాడు. అదే మనం పది రూపాయలు ఇచ్చే చోట ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఉండి మనం అవతల అగౌరవపరిస్తే మనకు అంతకంటే ఎక్కువ పది రూపాయలు నష్టం చేస్తే వెయ్యి రూపాయలు నష్టం జరిగిస్తాడు. కాబట్టి అది గుర్తుంచుకొని మనం మన వ్యవహార శైలి, జీవిత శైలి, ముఖ్యంగా కలియుగంలో సేవాభావానికే ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. అది గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరు కూడా. సమయపాలన మెయింటైన్ చేయడము, ప్రతి ఒక్కరిని గౌరవ అవతల వాడిని గౌరవించడము, పెద్దలను గౌరవించడం. ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళతో పది నిమిషాలు కూర్చొని మాట్లాడండి, వాళ్ళతో సంతోషపెట్టండి. వాళ్ళకి ఎప్పుడన్నా స్వీట్స్ తెచ్చి ఏదైనా వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళు ఏమి అడగరు కదా, లక్షలు కోట్లు అడగరు కదా. వాళ్ళు అడిగేటి ఏదో చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఏవో అడుగుతుంటారు. అలాంటి సహాయం చేయండి మీకు చిన్న ఇంట్లో ఉండే ముసలి వాళ్ళకి కానీ బయట ఉండే ఎవరికైనా. దానివల్ల కూడా మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంటుంది. ఇలాగ ఇకపోతే వివాహ ప్రయత్నాలు చేసేవారికి, సంతానం కొరకు ప్రయత్నం చేసేవారికి మే వరకు చాలా బాగుందని చెప్పవచ్చు. గురుబలం ఉంది కాబట్టి తర్వాత ఇబ్బందులు వచ్చినా కూడా కష్టం మీద ప్రయత్నం చేస్తే అవుతుంది. నేను పైన చెప్పిన గురు శని రాహుల యొక్క ట్రాన్సిట్ పీరియడ్స్ ఇచ్చా కదా, ఆ పీరియడ్లో వక్రస్థితి ఉన్న సమయాన్ని వదిలిపెట్టి చేసుకుంటే మంచిది. లేదా కొందరికి వక్రగా జాతకంలో వక్రంలో ఉండే వాళ్ళ వక్ర స్థితిలో గోచారంలో శని గురువులు సంచారం ఉంటే ఆ సమయంలో మంచి జరుగుతుంది, మిగతా వాళ్ళకి జరగదు, ప్రతికూల పరిస్థితి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఈ సంవత్సరంలో ఆ తర్వాత కొన్ని రోజులు మాత్రమే ఈ సంవత్సరంలో అనుకూల స్థితిలో ఉంటాయి, మిగతా గురువు వక్రదినాలు విడిచిపెట్టాల్సి వస్తుంది. గురుబలం వల్ల చిత్రప్రశ్న వారికి కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభించకపోవడం మంచిది. ప్రారంభిస్తే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త వ్యాపారాలు మే తర్వాత ప్రారంభించకపోవడం మంచిదని చెప్తాను. ఎందుకంటే గురుబలం ఉన్నంత వరకు చేసుకుంటే మంచిది. కాంట్రాక్టుదారులు కానీ గృహ నిర్మాణాలు కానీ లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్ అంతంత మాత్రమే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా పర్వాలేదని చెప్పవచ్చు. హోటల్ రంగం వారికి కూడా నష్టం నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండడం మంచిది. రైస్ మిల్లర్లకు అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకు మే వరకు గురుబలం బాగుంది కాబట్టి పరీక్షల్లో, పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంజనీరింగు, మెడిసిన్లలో పోటీ పరీక్షల్లో, ఎంట్రన్స్లలో పరీక్ష మంచి ర్యాంకులు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఉండదు. అయితే చెడు స్నేహాలు చేయకుండా దూరంగా ఉండడం మంచిది. ఈ మధ్యలో ఈ కాలంలో మనం చూస్తున్నాము డ్రగ్స్ అడిక్షన్ చాలా ఎక్కువగా ఉంది. ఈ మధ్యలో తెలియకుండానే విద్యార్థులను చెడగొడుతున్నారు చాలామంది. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. మొదటి నుంచి కూడా చెడు స్నేహాలు చేయకుండా ఉంటేనే మీ జీవితంలో బాగుపడతారు. దానివల్ల వచ్చేది తాత్కాలిక సుఖమే తప్పితే మీకు జీవితంలో అభివృద్ధి అనేది ఉండదు. క్రీడల కారణాలకు కూడా చాలా బాగుందని చెప్పొచ్చు, మంచి సమయం. వ్యవసాయదారులకు మాత్రం పంటలు పండుతాయి కానీ పెద్ద లాభాలు వస్తాయని అనుకోవడానికి లేదు ఈ సంవత్సరం. ప్రకృతి వైపరీత్యాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. శని భగవానుడు పదకొండవ ఇంట ఉన్నందు కొంతవరకు బాగానే ఉంటుంది మార్చి వరకు. మార్చి తర్వాత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దిగుబడి లభిస్తుంది కానీ పెద్దగా వాళ్ళు ఏదో వాళ్ళ శ్రమ తగ్గ ఫలితం లభించదు. ఇతర వృత్తుల వారికి కూడా లాభదాయకంగానే ఉంటుంది, మంచి లాభాలు ఉంటాయి. పండ్ల తోటల వారికి కొన్ని నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. గాలి దుమారం వల్ల పంట పండిన తర్వాత చేతికి వచ్చే సమయంలో ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడి పోయి పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహ నిర్మాణాల వారికి కూడా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. కూర కూరగాయలు పండించే వారికి వివిధ లాభాలు ఉంటాయని చెప్పవచ్చు. స్త్రీలకు కొంతవరకు అనుకూలం. శని ప్రభావం వల్ల మనశ్శాంతి తగ్గుతుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉంటాయి కానీ మౌనంగా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. అందువల్ల ఎక్కువ గొడవలకు పోకుండా దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు ఆలస్యం అయ్యే అవకాశం ఉంటాయి. వారు ఉన్న ప్లేస్ నుంచి దూర ప్లేస్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉండి కుటుంబానికి దూరంగా పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి, ఉండే పరిస్థితి కనిపిస్తుంది. శని జన్మ శని శని అంగారకో గురువు శని జన్మ రా నష్టం ధనక్షయం స్థానభ్రంశం అనే సామెత ఉండనే ఉంది. దానివల్ల ఈ సంవత్సరం నాలుగు గ్రహాలు కూడా మారుతున్నాయి కాబట్టి శని, గురు, రాహు, కేతువులు కూడా మారుతున్నారు. మేజర్గా చేంజెస్ వస్తున్నాయి. ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మేషరాశి వారికి కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. అయితే జాతకంలో ఎవరికైతే శని భగవానుడు స్వక్షేత్రాల్లో, మిత్రక్షేత్రాల్లో ఉచ్చలో ఉంటాడో అలాంటి యోగకారక గ్రహం అయి ఉంటాడు. తులా లగ్నానికి యోగకారకుడు, వృషభ లగ్నానికి యోగకారకుడు అయి ఉంటాడు. అలాంటి వారికి ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు జరిగినట్టు అనిపించింది కొంత చెప్తున్నారు, అది అదన్నమాట. అలాగే కాకుండా ఎవరికైతే శని నీచలో ఉంటాడో, జన్మలో ఉంటాడో, శత్రుక్షేత్రంలో ఉంటాడో, ముఖ్యంగా శని కర్మస్థానంలో కానీ జన్మలో కానీ చతుర్థ సౌఖ్యస్థానంలో ఉంటే కొంత ఇబ్బందులు, ప్రతి పని ఆలస్యం కావడము, శని చంద్రుల పునర్దోషం అంటారు, చంద్రుడిపై శని దృష్టి ఉంటాడు, ఇలాంటివన్నీ చాలా రకాలైన దోషాలు జాతకంలో ఉంటాయి. ఈ దోషాల వల్ల కూడా ఇబ్బందులు ఎక్కువగా వచ్చే ఈ సాడే సాతి వచ్చినప్పుడు ఇలాంటి ఈ జాతకంలో ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే కొద్దిగా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా నేను చెప్పినట్టుగా మిత్రక్షేత్రాలు స్వక్షేత్రాలలో ఉచ్చలు ఉంటే మిత్ర వృషభ తులారాశుల వారికి యోగకారకుడు కాబట్టి మంచి స్థా యోగకారకుడు అయినప్పటికీ మంచి స్థానంలో ఉండాలి. లేకపోతే వాళ్ళకు కూడా వారికి కూడా ఇబ్బంది అది కలుగుతుంది. అది చూసుకొని మనం దాన్ని బట్టి మనం మనం శాంతులు చేసుకోవడము, మనం చేసుకోవడము, అలాగే మనకంటే తక్కువ స్థాయి వారిని గౌరవించడము, వ్యాయామం. ముఖ్యంగా శని దోషాలు తొలగాలంటే మేషరాశి వాళ్ళు చేయాల్సింది ఈ కంపల్సరిగా వ్యాయామం చేయడము, నడక చేయడము, మెడిటేషన్ చేయడము, తక్కువ స్థాయి వాళ్ళని గౌరవించడము, సమయపాలన మెయింటైన్ చేయడము, ఇవన్నీ కూడా రెమెడీల కిందనే వస్తాయి. కాల కలియుగంలో సేవాభావం అనేది ఒకటి చాలా ముఖ్యమైనది. ఎంత సేవ చేస్తే అంత. చాలామంది సాయిబాబా గుళ్ళల్లో సేవ సేవ చేస్తుంటారు. ఏ గుళ్ళో సాయిబాబా గుడి అనే కాదు, ఏ గుడికైనా వెళ్ళి సేవ చేయొచ్చు. ఆ గుడిని తుడవడము, సుడి సంచడము, అన్నదానం చేసేటప్పుడు సహాయం చేయడము, మనకు మనకు శక్తి కొద్దీ మనం ఏం చేయ శ్రమ చేయగ చేయగలిగితే. కొంతమంది గాంధీ హాస్పిటల్ అటువంటి చోట వెళ్ళి అన్నదానం చేస్తుంటారు వారానికి ఒక చోట. కొందరు అన్నదానం చేస్తే వాళ్ళు పోయి పక్కన పడి వాళ్ళకంతా సప్లై చేస్తారు. ఆ రకంగా సర్వీస్ సర్వీస్ చేయడము, రోగులకు పళ్ళు వచ్చి పెట్టడము, ఇలాంటివన్నీ కూడా సేవాభావం కింద వస్తాయి. ఏం చేసినా కూడా అనాథ పిల్లలు అనాథాశ్రమాలు చాలా ఉన్నాయి. పిల్లలు చాలామంది చదువు దిక్కులేని వాళ్ళు చదువుకునే వాళ్ళకి ఏదో సహాయం మనకి శక్తి కొద్ది సహాయం చేయడం, పెన్సిళ్ళు, బలపాలు పంచిపెట్టడం, పుస్తకాలు పంచిపెట్టడం, మన శక్తి కొద్ది నాలుగో ఐదో పదో ఇరవయో వందలో మన శక్తి కొద్ది అట్లా చేయడం వల్ల మీకు శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి అందరూ కూడా. ఇకపోతే స్త్రీలు ముఖ్యంగా అనవసరంగా ఆభరణ ఏదో గొప్పలకు పోయి ఏవో ఆభరణాలు అవసరం లేకుండా కొంటుంటారు. అలా కొనకుండా ఉండడం మంచిది ఈ సంవత్సరం. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ధనం వృధా చేయకుండా ఉంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కొనాలని ఉంటుంది కానీ అవసరం నిజంగా అవసరం ఉందా లేదా అనే విషయాన్ని ఆలోచించుకోవాలి. ఆప్తబంధువుల మరణ వార్తలు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తీర్థయాత్రలు కూడా ఎక్కువ చేస్తారు. గర్భిణీ స్త్రీలకు సిజేరియన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీ సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహ సాడి సాదిలో వివాహాలు చాలా వరకు జరుగుతుంటాయి. చాలా కాలంగా పెండింగ్ ఉండే వివాహ వివాహాలు కూడా ఏళ్ళనాటి శనిలో జరుగు జరుగుతుంటాయి. కాబట్టి వివాహాలు జరిగే అవకాశాలు కూడా స్త్రీలు చాలా ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా వివాహం కాకుండా అవి వాళ్ళ ప్రయత్నాలు ఫలించి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇలా కొన్ని విషయాలపై మీరు దృష్టి పెట్టి చెప్పినవన్నీ కూడా పాటించడం వల్ల మీకు అన్ని మంచి పనులు జరుగుతాయి. శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురు భగవాన్ యొక్క అనుగ్రహం లభించాలంటే ముసలి వాళ్ళను గౌరవించడం, తల్లి ఇంట్లో తల్లిదండ్రుల సలహాలు తీసుకోవడము, పెద్దలను గౌరవించడము. ముఖ్యంగా ముసలి వాళ్ళు ఏమడుగుతారో, వాళ్ళు ఏం అడిగేది కోట్లు లక్షల రూపాయలు అడగరు కదా. వాళ్ళు అడిగేది ట్యాబ్లెట్స్, ఏమైనా సహాయం చేయడము, ఏమైనా వాళ్ళకి కావాల్సిన వస్తువులు చిన్న చిన్న వాళ్ళతో కూర్చొని ముచ్చటిస్తే చాలు వాళ్ళు సంతోషపడతారు. మనం వాళ్ళని గౌరవించిన తాత ముత్తాత తాత ఎవరైనా ఉన్నారనుకుంటారు పెద్దవాళ్ళు, వాళ్ళు గౌరవించడం చేయడం చేస్తే కూడా మంచి జరుగుతుంది. ఇలాగా శని భగవానికి రెమెడీస్ ఇవి ఇవన్నీ. ఇవి కాక నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడము, మల్లికార్జున స్వామి శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి వెళ్ళి శ్రీశైలంలో దర్శనం చేసుకుంటే కూడా మీకు శని బాధలు తగ్గుతాయి. అలాగే వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే శ్రీశైలం వెళ్ళి కళ్యాణం చేయించుకుంటే తప్పకుండా వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ స్త్రీ పురుషులకు అందరికీ కూడా మెరుగ్గా ఉంటుంది ఈ సంవత్సరం. శని బలం ఉండడం చేత కొన్ని వర్గాల వరకు అవయోగం జరుగుతుంది. దానికి శని భగవాన్ని ఆరాధించడం వల్ల మీకు బాధలంతా తగ్గుతాయి. ఏలినాటి శని వల్ల కొంత ఇబ్బందులు కలిగినా కూడా నేను చెప్పిన రెమెడీలు పాటిస్తే తప్పకుండా మీకు అంత మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఈ రాశి వాళ్ళకి నరదృష్టి అధికంగా ఉండడం వల్ల మంగళవారం ముఖ్యంగా కుజుడికి మేషరాశి వారికి అధిపతి కుజుడు కుజుడు కాబట్టి మంగళవారం నియమాలు పాటించాలి. హనుమాన్ చాలీసా పాట పారాయణ చేసుకుంటే మంచిది. రుద్రాభిషేకం శివాలయంలో చేయించుకుంటే గురువారం రోజు చేయించుకున్న, సోమవారం చేయించుకున్న మంచిది. లేదా నవగ్రహ జపాలు హోమాలు చేయించుకోగలిగిన వాళ్ళు, శక్తి కొద్ది వాళ్ళు చేయించుకోవచ్చు. మీకు వీలైనప్పుడు శ్రీశైలం వెళ్ళి భ్రమర మల్లికార్జున దర్శనం చేసుకోండి. మామూలుగా వివాహానికే కాకుండా మామూలుగా కూడా దర్శనం చేసుకుంటే ఈ శని బాధలు తొలుగుతాయి. ఈ రకంగా అన్ని మేషరాశి వారికి అన్ని రకాలుగా శుభాలు జరగాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ సు సుఖశాంతులతో ఉండాలని ఆ భ్రమరాంబ మల్లికార్జున వారిని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు. నూతన సంవత్సర శుభాకాంక్షలతో.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.